నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
చేస్తా ఉంటే వీళ్ళు కేసులు పెట్టే పద్ధతిలో పోతా ఉన్నారు. ఏం తప్పు చేసినారు వాళ్ళు? ఎస్ఎఫ్ఐ వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళు ఉద్యమం రూపంలో వాళ్ళు ఇక్కడ మెడికల్ కాలేజ్ కావాలా, పీపీపీ పరంగా చేయరాదు అనే విషయాన్ని తెలియజేసినారు. తెలియజేసినంత మాత్రాన మీరు వాళ్ళ మీద కేసులు పెట్టేది, వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి చేయరాదు. ఎందుకంటే ఉద్యమం ఏ విధంగా ఉంటుందో కూడా వాళ్ళు నిన్న చూపించినారు పాపం, వాస్తవంగా చెప్పాలంటే. ఎందుకంటే ఏదున్నా కూడా అలాంటి వారు సహకరించాలి అందరూ కూడా. ఎందుకంటే ఇక్కడ ఉండే పరిస్థితుల్లో ఈ చుట్టుప్రక్కల ఉండే పేదరికాన్ని దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మెడికల్ కాలేజ్ ఇచ్చాడు. పదిహేడు కాలేజ్ మెడికల్ కాలేజ్లో ఆదోని కూడా కావాలి సార్, ఇట్లా ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి, ఈ ఐదు నియోజకవర్గాలు కూడా వెనకబడిన ప్రాంతం ఉంది కాబట్టి ఇక్కడ మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేస్తే కర్నూలుకు పోయే పని ఉండదని చెప్పేసి చెప్పిన తర్వాత ఆయన ఇమ్మీడియట్ గా స్పందించి మెడికల్ కాలేజ్ మనకి శాంక్షన్ చేసి ఈ రోజు ఈ స్థాయిలో నిలబెట్టడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే ఈ ఏరియా అంతా కూడా పేదరికం ఎక్కువ, పేదరికంలో ఉండే పరిస్థితి ఉంటా ఉంది. ఇదే అదిగాక బళ్ళ కర్ణాటక బార్డర్లో ఉంటే పరిస్థితి ఉంటా ఉంది. మాకు జిల్లా లేదు, మెడికల్ కాలేజ్ ఉన్నదాన్ని కంప్లీట్ చేయలేదు. ఏదున్నా కూడా వాళ్ళు స్వార్థ రాజకీయాలు చేసుకుంటూ పోతా ఉన్నారు. కానీ ఏ విధంగా కూడా వాళ్ళు ప్రజలకు కానీ, విద్యార్థులకు కానీ, పేద స్టూడెంట్స్ కి, పేద విద్యా బడు కుటుంబాలకు కానీ సహకారం ఇవ్వడం లేదని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే ఇప్పుడంతా కూడా పేద విద్యార్థులు బాగా చదువుతా ఉన్నారు. వాళ్ళు కూడా ఉన్నత స్థాయి చదువులు చదవాలని చెప్పేసి ఆలోచనతో పోతా ఉన్నారు. చాలా మంది చదవాలన్నా కూడా చదవలేని పరిస్థితిలో ఉన్నారు. అలాంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారంటే అది పేదల దృష్టిలో పెట్టుకొని తీసుకురావడం జరిగిందని చెప్పేసి వాళ్ళకి అందుబాటులో ఉండాల విద్య అని చెప్పేసి ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన కాలేజీలు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా పీపీపీ పద్ధతి వదులుకోవాలా, పేదల పక్షాన్ని నిలబడి మెడికల్ కాలేజ్ ప్రభుత్వ పరంగా నడపాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా మా అందరి తరపున. ఏదున్నా ఇలాంటి ఉద్యమాలు ఇంకా చేస్తాం. ఎందుకంటే సాధ్యమైనంత వరకు ఎంతవరకు అయితే అంతవరకు చేస్తాం. ఏదంటే ఇప్పుడు ఆల్రెడీగా టెండర్ పిలిచినారు, పిలిచినంత మాత్రం అయిపోయింది ఏంలే. ఎందుకంటే ఇది కంప్లీట్ కావాలంటే ఇంకా టూ త్రీ ఇయర్స్ అవుతుంది. ఈ టూ త్రీ ఇయర్స్ లోపల మన గవర్నమెంటే వస్తుంది. ఏదున్నా కూడా ఆ రోజైనా ప్రైవేట్ పరం చేస్తే ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా మళ్ళా మెడికల్ కాలేజ్ తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు చదువు అందిస్తా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో అందరూ కూడా ఉద్యమించాల. ఏ రోజు ఈ రోజు ఒక్కరోజు ఉద్యమించి మర్చిపోతే కాదు, కానీ ఆ ఏ ఊరు వచ్చినా ఏదైనా కానీ మెడికల్ కాలేజ్ కోసం పోరాటం చేసేందుకు అందరూ సిద్ధం సన్నద్ధంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతా ఉంది. ఏదన్నా మన కోసం కాదు, ఇప్పుడు మేము మాకి అవసరం లే. ఎందుకంటే మాకి పేదలు కావాలా, పేద పక్షాన్ని నిలబడేది కావాలా, వాళ్ళ విద్య వైద్యం కావాలా, దాని వరకే మేము కృషి చేస్తాం. కానీ ఏదైనా కానీ దీంట్లో స్వార్థం లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదన్నా జగన్మోహన్ రెడ్డి ఆశయాన్ని నెరవేర్చడానికి ప్రతి వారు కూడా ఈ రోజు ముందుకొచ్చి దీంట్లో పార్టిసిపేట్ చేసినందుకు కూడా ప్రత్యేకంగా విద్యార్థులకు అందరూ కూడా వచ్చిన ప్రజలందరికీ పార్టీ చుట్టూ ఎమ్మిగనూరు, మంత్రాలయము, ఆలూరు, పత్తికొండ, ఆదోని చుట్టుప్రక్కల మండలాల నుంచి వచ్చిన ప్రతి వారు కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా ఈ రోజు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తరలి వచ్చిన ప్రతి స్టూడెంట్ యూనియన్లు కూడా, ఆ, తర్వాత పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అనుబంధ సంస్థ అయినటువంటి యూత్ కూడా ప్రతి వారికి కూడా ప్రత్యేకంగా వాళ్ళు చేసిన కృషి చాలా ఉంది. ఎందుకంటే వాళ్ళంతా వచ్చి మేమంతా కూడా ప్రత్యేక పెద్ద ఎత్తున చేయాలి సార్, మనం ఈ కాలేజీ నిలబెట్టాలా అని చెప్పేసి స్టూడెంట్స్ ప్రెసిడెంట్లు కానీ, స్టూడెంట్స్ సంబంధించినటువంటి ఇంకా మిగతా పార్టీలు కానీ, యూత్ అంతా కూడా పెద్ద ఎత్తున వచ్చి ఈరోజు ఈ ధ- ఈ ధర్నాలో పాల్గొని అందరూ కూడా ఆ ఒక మెడికల్ కాలేజ్ పీపీపీ పద్ధతి విధానం వద్దని చెప్పేసి ఆలోచనని ప్రభుత్వాన్ని తెలియజేస్తాం. చంద్రబాబు నాయుడు కూడా కనపడాలి ఇది. చంద్రబాబు నాయుడు కూడా మనసు మార్చుకొని ఆ ఏదైనా కానీ పేదల పక్షాన్ని నిలబడాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. నమస్కారం.